మరొక తార రాలిపోయిందండి. సినీ రంగానికి ఒక పెద్ద లోటు, నిజంగానే చాలా లోటు. ఇతను విజయకాంత్ అంటే ఒక ఇతనిలో ఉన్న వ్యక్తిత్వాన్ని చెప్పుకోవాలంటే యూనిక్ సెల్లింగ్ పాయింట్ అంటారే మార్కెటింగ్లో. అలాగా ఇతనికి ఉన్న ఒక గొప్ప వ్యక్తిత్వం ఏంటంటే, నేను తమిళ సినిమాలో తప్పించి ఇంకా ఏ సినిమాలో యాక్ట్ చేయను అని ఒక భీష్మ ప్రతిజ్ఞ చేశాడండి. ఎందుకంటే నేను పుట్టింది తమిళనాడులో కాబట్టి మదురైలో పుట్టాడండి. ఇతను సుమారు 1952లో ఆగస్టు 25న జన్మించాడు. వీళ్ళు పాపం చాలా చిన్న కుటుంబం. ఇతనికి ఒక సంవత్సరం ఉన్నప్పుడే తల్లి చనిపోయింది. తల్లి చనిపోయాక మరి తండ్రి అప్పటికే ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ ముగ్గురు పిల్లలు కూడా చిన్న చిన్న వయసులో ఉన్న వాళ్ళని, వీళ్ళందరినీ నువ్వు ఎలా చూసుకుంటావయ్యా బాబు అని చెప్పి ఆయన తండ్రి బంధువులు ప్రెషర్ చేయటం మూలంగా తిరిగి పెళ్లి చేసుకున్నాడండి. ఆ తర్వాత పెళ్లి చేయిన తర్వాత ఆవిడకి ఇంకా ఎక్కువ మంది పిల్లలు పుట్టారనుకోండి. అయినా సరే వీరంతా కూడా కలిసి ఒక ఉమ్మడి కుటుంబంగా ఉండేవారు, ఎక్కడ ఏ పొరపచ్చలు లేకుండా. ఇది అద్భుతమే. మరి అలాంటి ఈ యొక్క మన ఈ విజయరాజ్ మన ముందుకి విజయకాంత్గా ఎలా మారాడంటే, వీళ్ళ ఫ్రెండ్స్ అంతా ఒక మంచి ఫ్రెండ్స్ ఉండేవారండి. వీరంతా ఒక సినిమా థియేటర్, ఒక సినిమా ప్రొడ్యూసింగ్ కంపెనీలో దగ్గర కలుసుకుని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఆ ప్రొడ్యూసింగ్ కంపెనీ అతను ప్రొపరేటర్ ఏమన్నాడంటే, నీకు సినిమాలో యాక్ట్ చేయటం ఇష్టమేనా అని అడిగాడు. ఎందుకంటే ఇతని హావభావాలు, అతను మాట్లాడే తీరు, అతను వేసుకునే బట్టలు అంటే రకరకాలుగా తెలిసిపోతూ ఉంటాయి. నువ్వు యాక్ట్ చేస్తావా అని అంటే అతనికి పెద్ద ఇష్టం ఉండేది కదా యాక్టింగ్ మీద. కానీ ప్రెషర్ వాళ్ళ పక్కన ఉన్న ఫ్రెండ్స్ అంతా కూడా, అరే నువ్వు యాక్ట్ చేయరా చాలా బాగుంటుంది అని చెప్పి అంట మూలంగా అతను కూడా సరే అని ఒప్పుకున్నాడు. కానీ ఈ సినిమాని మొదలుపెట్టిన తర్వాత మధ్యలోనే ఆ డైరెక్టర్, నీకు తమిళ యాక్సెంట్ బాగోలేదయ్యా బాబు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి సినిమా నుంచి తీసేశారండి. దాంతోనే అతనికి పౌరుషం పెరిగింది. తన యొక్క తమిళ యాక్సెంట్ని బాగా పెంచుకున్నాడు. పెంచుకుని నేను ఎందుకు మంచి యాక్టర్ని కాలేను అని చెప్పేసి అలాగ కష్టపడి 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 అతను ఇక్కుమం ఇలయమా అనేది అతని ఫస్ట్ ఫిల్మ్ అండి. దాంతో పెద్ద సక్సెస్ ఏం రాలేదు. కానీ ఆ తర్వాత కాలంలో నిరంతరం ప్రయత్నం చేయటం మూలంగా ఈ సినిమాని ఒక సినిమా హాల్ ప్రొపరేటర్ చూసి, అంటే సినిమా హాల్ కాదండి, ఒక సినిమా సంస్థ, దాని పేరంటే విడిలోర్ కంబైన్ పిక్చర్స్ అని చెప్పేసి మద్రాస్లో ఉన్న ఒక సంస్థ వాళ్ళు ఆ ప్రొపరేటర్ చూసి, ఇతనిలో దమ్ముంది, ఇతనిలో సత్తా ఉంది, ఇతన్ని ఎలాగైనా సరే యాక్టింగ్లో తీసుకురావాలని చెప్పి తన నెక్స్ట్ ఫిల్మ్లోకి ఇతను తీసుకురావద్దామని నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకున్న తర్వాత అతను ఏం చేశాడంటే, ఇతనికి యాక్ట్ ఇతని నెక్స్ట్ ఫిల్మ్లో హీరో అని చెప్పేటప్పటికి చాలామంది ప్రెషర్ చేశారు. అతను ఏం పనికిరాడు, అతని అనవసరం, అతని భాష బాగోదు, అది ఇది అని చెప్పి చాలామంది అతనికి ఆ ప్రయత్నం నుంచి విరమించుకోవాలని ప్రయత్నం చేశారు. కానీ ఇతనికి చాలా ఇంప్రెస్ అయ్యి ఉండటం మూలంగా చంద్రశేఖర్ అనే డైరెక్టర్ని పెట్టి ఒక మంచి సినిమా తీశారండి. దాన్ని సత్తం ఒరు ఇరుత్తరై అనేది. ఈ సినిమా సూపర్ సక్సెస్. ఎప్పుడైతే ఈ సినిమా సూపర్ సక్సెస్ అయిందో అప్పటి నుంచి ఇతను ఇంకా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేకపోయింది. మరి కొన్ని సందర్భాల వలన, కొన్ని అనుకోని సంఘటన మూలంగా ఇతను రాజకీయాల్లో కూడా రావడం జరిగిందండి. అతను డిఎండికే అనే ఒక పార్టీని స్థాపించి ఒక మంచి పోటీని ఇవ్వగలిగాడు. అంటే అధికారంలో రాగలగటానికి కావాల్సిన పూర్తి అధికారం లేకపోయింది కానీ, సత్తా లేకపోయింది కానీ, లేకుంటే అవకాశాలు దొరకలేదు కానీ, ఇతను అపోజిషన్ లీడర్గా సుమారు 2011 నుంచి 2016 వరకు ఉన్నాడండి తమిళనాడు అసెంబ్లీకి. మరి ఇలాగ తన జైత్రయాత్రను సాగిస్తున్న ఇతని యొక్క వ్యక్తిత్వం ఏంటంటే, అతని ఇంటి ముందుకి ఎవరు వచ్చినా సరే ఎవరికి ఏది కాదనకుండా, అఫ్కోర్స్ ఎవరైనా సరే ఆకలితో వచ్చారనుకోండి, ఇంట్లో వండిన వేడి వేడి అన్నంతో పాటు కూరలు అన్నీ ఏర్పాటు చేసి వాళ్ళకి అన్నం తినిపించి వెళ్ళేవాడు. మరి అంతేకాకుండా సినిమా రంగంలో అనేక మంది వీళ్ళ దగ్గర నుంచి చక్కని సహాయాలు పొందేవాళ్ళు. ప్రత్యేకంగా వీళ్ళు వాళ్ళ సినిమా ఇండస్ట్రీలో పాపం కొంతమంది పేదరికంతో కూతుర్లు పెళ్లి చేయలేక ఎలా రా బాబు అని ఇబ్బంది పడుతుంటే, చాలామందికి ఏంటంటే పక్కువని అడగటం అనేది చాలా సిగ్గుపడతారు. అయ్యో కూతురు పెళ్ళికి అడగటం ఏంటి, తండ్రిగా నా బాధ్యత నేను నెరవేర్చలేకపోతున్నాను కదా అని కుమిలిపోతూ ఉంటారు. అలాంటి వారి వివరాలు తెలుసుకొని వారి దగ్గరికి వెళ్ళి, వారు సరదాగా మనం వెళ్ళి పేకాడుకుందామా అని ఆయన పేకాడుతూ ఆ దాంట్లో ఈయన కావాలని చెప్పి ఓడిపోతూ అతనికి ఎంతవరకు అమౌంట్ కావాల్సిందో అంతవరకు ఇతను ఓడిపోతూ డబ్బులు క్యాష్ పే చేస్తూ ఉండేవాడండి. ఇదో రకమైన ఒక అభిమానం. అంటే పక్కవాడి యొక్క గౌరవాన్ని కానీ, అతని యొక్క అభిమానాన్ని కానీ, అతని యొక్క ఈ అభిజాత్యాన్ని కానీ దెబ్బ కొట్టకుండా ఇతను అలా చేసేవాడండి. మరి అలాంటి ఈ విజయకాంత్ మీకు తెలుసో తెలీదో, ఇతను ఆంధ్రుడు. అప్పట్లో తమిళనాడు స్టేట్లో, తమిళనాడు ప్రావిన్స్లో అంతా కలిసే ఉండేవాళ్ళు కాబట్టి మనకు తెలియదు. కానీ ఇతను ఒక అంటే కొన్ని సంవత్సరాల ముందు, అంటే వారు 2-3 తరాల ముందు వారు ఆంధ్ర వాళ్ళు అక్కడికి వెళ్ళి సెటిల్ అయ్యారండి. ఆంధ్ర రూట్స్ ఉన్న ఇతను ఎవరైనా ఆంధ్ర వాళ్ళు కనిపిస్తే చాలా ఆప్యాయంగా తెలుగులో మాట్లాడుతూ ఉండేవాడు. అలాంటి విజయకాంత్ ఈ రోజున మనకి లేకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇటుపక్క రాజకీయ రంగంలో కూడా చాలా కృషి చేశాడు. అనేక మంది పేదవాళ్ళకి వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చారు తన సొంత డబ్బుతో. సాధారణంగా ఎవరైనా సరే గవర్నమెంట్ డబ్బుతో కానీ అక్కడ ఏదో సంస్థలు పెట్టి అక్కడ ఫండ్స్ ఇక్కడ ఫండ్స్ తీసుకొచ్చి సహాయం అందిస్తారే కానీ, విజయకాంత్ లాగా తను కష్టపడి సంపాదించిన సినిమా రంగం డబ్బులు తీసుకొచ్చి పేదవాళ్ళకి వెచ్చించడం అనేది చాలా చాలా గ్రేట్ అండి. ఇలాంటి వారు సినీ రంగంలో ఉండటం కూడా, ఎందుకంటే సినీ రంగంలో మనం చాలామంది చూస్తున్నాం, వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా హెల్ప్ చేయాల్సి వస్తే రోడ్డు మీదకి వచ్చి అడుక్కొని ప్రజలారా మీరు డబ్బులు ఇవ్వండి అనేవాళ్ళు తప్పించి, మనకి ఇలా తన సొంత డబ్బులు తీసుకొచ్చి ప్రజలకి వాళ్ళ యొక్క సహాయాన్ని ఎరిగి, వాళ్ళ యొక్క అవసరాన్ని ఎరిగి సహాయపడే గొప్ప మానవతావాది, అన్నం రాజకీయవేత్త, అంతేకాకుండా గొప్ప నటుడండి. కళామా తల్లి ముద్దు బిడ్డడండి. మరి ఈ కళామా తల్లి ముద్దు బిడ్డని ఈ రోజున మట్టిలో కలిసిపోయాడు. అతను మట్టిలో కలిసిపోతే కలిసిపోవచ్చు కాక, కానీ మన హృదయాల్లో మాత్రం నిరంతరం ఉండే ఒక మహనీయుడు మన విజయకాంత్. ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అంతేకాదు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే ఇలాంటి వీడియో మెసేజెస్ మీకు చేరుతాయండి. లేకుంటే యూట్యూబ్ వాళ్ళు వీటిని కట్ చేస్తారు, ఇంకా పబ్లిష్ చేయరు. కాబట్టి సబ్స్క్రైబ్ చేయటం చాలా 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 అవసరం. మీ ఫ్రెండ్స్కి పరిచయం చేయండి, వాళ్ళ చేతిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సరేనా? మీ N Ramji, senior journalist and news analyst, Gudi Gantalu TV 9. See you. Bye.